ఆరు వేల కోట్ల పెద్ద నోట్లు ఇంకా చలామణిలో. ఇక రిజర్వ్ బ్యాంకు రెండు వేల నోట్లను ఉపసంహరించి రెండేళ్లవుతున్నా ఇప్పటికీ ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల విలువ చేసే నోట్లు ఇంకా చలామణిలో ఉన్నాయి. RBI సోమవారం విడుదల చేసిన గుణాంకాల్లో ఈ విషయం వెల్లడైంది. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఈ పెద్ద నోట్లను వెనక్కి తీసుకున్నట్లు రిజర్వ్ బ్యాంకు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఆ రోజున మొత్తం మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్లు విలువ చేసే రెండు వేల నోట్లు చలామణిలో ఉండగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఇది ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్లకు తగ్గినట్లు RBI తెలిపింది. తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు పేర్కొంది. రెండు వేల నోట్లను ఉపసంహరిస్తున్నట్లు RBI ప్రకటించినప్పటికీ వాటిని రద్దు చేయలేదు. కాబట్టి చలామణిలోనే ఉన్నవి చెల్లుబాటు అవుతాయి. ఈ నోట్లను బ్యాంకు అకౌంటుల్లో డిపాజిట్ కూడా చేసుకోవచ్చు. తమ ఖాతాల్లో జమ చేసుకునేందుకు ఇండియా పోస్ట్ ద్వారా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల్లోని RBI ఇష్యూ ఆఫీసులకు ఇండియా పోస్ట్ ద్వారా పంపించవచ్చు.